రాష్ట్రంలో బీసీలను ఆదరించిన ఏకైక పార్టీ తెలుగుదేశం అని ఒంగోలు పార్లమెంటు అధికార ప్రతినిధి శాసనాల వీరబ్రహ్మం తెలిపారు. గురువారం కురిచేడులో జరిగిన జయహో బీసీ సభలో పాల్గొని మాట్లాడుతూ బీసీలను రావాల్సిన అన్ని పథకాలను అణిసివేసి బీసీలను ముంచిన ప్రభుత్వం వైసీపీనని అన్నారు. బీసీలంతా ఏకమై టిడిపి జనసేన కూటమిని అధికారంలో తెచ్చుకునే విధంగా అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మోడి వెంకటేశ్వర్లు, పార్టీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, జిల్లా డాక్టర్ సెల్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సునీల్, నాయకులు పామిశెట్టి వేమయ్య, బొనిగెల అంకయ్య తదితరులు ఉన్నారు.
డబ్బులు వేయడం జరిగింది. ఆ రోజు నాది ఒక్కటే ఛాన్స్, నాకు ఈ ఛాన్స్ ఇచ్చే మాటైతే నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తానంటే తెలుగుదేశంలో ఉన్నటువంటి మహిళలతో సహా అబ్బా ఒక్కసారి అంటున్నాడు, చిన్న వయసున్నోడు బ్రహ్మాండంగా చేస్తాడని మనోళ్ళందరూ కూడా వేశారు ఓట్లు. తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మనం జోబులో డబ్బులు వేసుకొని పోతే సంచి నిండా సరుకులు వచ్చాయి. ఈ ప్రభుత్వంలో సంచి నిండా డబ్బులు తీసుకొని పోతే జోబు నిండా సరుకులు వస్తా ఉన్నాయి. అది తేడాని కూడా మీరు ఆలోచించాలి. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కరెంటు ఛార్జీలు చూస్తున్నారు మీరు. అసలు చాలా మంది కరెంటు మాకు అవసరం లేదు, మేము కొవ్వొత్తి పెట్టుకుంటాము గంట 2 గంటల కానీ బీదలు మాకు వద్దనే పరిస్థితికి వచ్చింది. ఇక పనిచేయాలా? మోడీ నాకు గిట్టకపోవచ్చు, లేకపోతే నెమిలై నాకు గిట్టకపోవచ్చు, లేకపోతే అనిల్ డాక్టర్ గారు నాకు గిట్టకపోవచ్చు, ఒకటేరా పార్టీ అందరికీ ఒక సమానంగా ఉండాలి. జనసేన ఉంది, రేపు ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు పోటీ చేస్తున్నారన్న కష్టంతో మనం రేపు పనిచేయాల్సిన అవసరం ఉన్నదని కూడా నేను మనం చేస్తా ఉన్నా.